పిల్లలు పెద్దయ్యాక ఉత్తమ స్థానంలో ఉండాలి అంటే చిన్నప్పటి నుంచే వారిని ఉన్నత ఆలోచనలతో పెంచాలి. తల్లిదండ్రుల పెంపకం వారిపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. చెడు అలవాట్లని ప్రోత్సహించకండి. తల్లిదండ్రులు తమ పిల్లలు తప్పు చేసినా వద్దని చెప్పరు. దానికి బదులుగా వారు చేసిన పనులకు నవ్వడం ప్రారంభిస్తారు. అలా నవ్వడం వల్ల పిల్లలకు ఆ పని సరి అయినదేననే ప్రేరణ కలుగుతుంది. కాబట్టి పిల్లలు ఏ వయసులో తప్పు చేసినా కూడా వద్దని తల్లిదండ్రులు గట్టిగా చెప్పాలి. ఒక చిన్న పిల్లవాడు వచ్చి రాని భాషలో తిట్టినా కూడా దానిని చూసి నవ్వడానికి బదులుగా అలా చేయకూడదని చెప్పాలి. అలా చేయకూడదని చెప్పకపోతే అది అలవాటుగా మారే అవకాశం ఉంది. పిల్లల ముందు అలా ప్రవర్తించొద్దు. పిల్లల మనసు మట్టి కుండ లాంటిది. ఇది ఏ ఆకారంలో అచ్చువేస్తే ఆ ఆకారంలో వస్తుంది. దానికి అనుగుణంగా ఉంటుంది. బాల్యంలో పిల్లలు తమ పెద్దలని అనుకరిస్తారు. అందువల్ల పిల్లల ముందు ఎప్పుడు అసభ్యంగా ప్రవర్తించకూడదు. లేకపోతే పిల్లలు కూడా అదే ప్రవర్తనని నేర్చుకుంటారు. అలా కాకుండా పిల్లలు అసభ్యంగా ప్రవర్తిస్తే వెంటనే వారిని ఆపాలి. ఒక చిన్న పిల్లవాడు కొట్టడానికి చేయి ఎత్తినప్పుడు కుటుంబంలోని మిగిలిన వారు నవ్వడం ప్రారంభిస్తారు. కానీ అదే పిల్లవాడు పెరిగి పెద్దవాడై చేయి ఎత్తితే అది ఎలా ఉంటుంది? కాబట్టి పిల్లవాడు మొదటిసారి కొట్టడానికి చేయి ఎత్తినప్పుడే ఆపాలి. పిల్లలు పెద్దల నుంచే ప్రతి ఒక్కటి నేర్చుకుంటారు. వారి ముందు తల్లిదండ్రులు ఎలా ప్రవర్తిస్తారో, ఎలా విషయాలు మాట్లాడతారో, ఎలాంటి భాషను ఉపయోగిస్తారో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. మీరు పిల్లల ముందే అబద్ధం ఆడితే ఆ పిల్లవాడు అబద్ధం చెప్పడం తప్పు కాదని భావిస్తాడు. అప్పుడు అతను కూడా అబద్ధం చెప్పడం అలవాటు చేసుకుంటాడు. కాబట్టి మీ పిల్లవాడు పెద్దయ్యాక అబద్ధం చెప్పకూడదని, నిజాయితీగా జీవించాలని మీరు కోరుకుంటే మీరు పిల్లల ముందు ఎప్పుడూ అబద్ధం చెప్పకూడదు. పిల్లలకు ఎల్లప్పుడూ ఆరోగ్యకరమైన వాతావరణంలోనే పెంచాలి. తల్లిదండ్రుల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతుంటే, ఇంటి వాతావరణం విషమయంగా ఉంటే అది పిల్లల మనసుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఎప్పుడు గొడవలయ్యే వాతావరణంలో పిల్లలు పెరిగితే డిప్రెషన్కి గురి అవుతారు.
దీనితో పాటు అటువంటి పిల్లలు చిరాకు స్వభావం కలిగి ఉంటారు. అందువల్ల పిల్లలని సమర్థులుగా, సంస్కారవంతులుగా చేయడానికి తల్లిదండ్రులు ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉంచాలి. పిల్లలుగా ఉన్నప్పుడే మెదడు వారి భవితవ్యాన్ని నిర్దేశిస్తుంది. మీ పిల్లలు ఒక మంచి పౌరుడిగా ఆరోగ్యకరమైన జీవితాన్ని కలిగి ఉండాలి అంటే మీరు మీ ఇంటిని వారికి ఒక మంచి వాతావరణం కలిగించేలా ఉంచాలి. మీరు మీ అలవాట్లను, పద్ధతులను పిల్లలకు మంచి నేర్పించేవిగా ఉంచుకోవాలి. వారికి వారి భవితవ్యం అందంగా తీర్చిదిద్దవలసిన ధైర్యము, సంస్కారము తల్లిదండ్రుల నుండే వస్తుంది. తల్లి తండ్రి ఇద్దరూ కలిసి తమ పిల్లలని ఒక మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత వారి మీదనే ఉంటుంది. మొదలు మీ బాధ్యత సక్రమంగా నిర్వర్తించాలి. మీరు మీ పద్ధతులని, మాటని, మీ నడవడికని అన్నీ సక్రమంగా ఉంచుకుంటేనే మంచి పిల్లలుగా మీ పిల్లలను తీర్చిదిద్దగలుగుతారు.